హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru raajh shekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సో ఈ మనీ టాక్స్ అనే సిరీస్లో ఎలా అయితే మనము ప్రతి కోటుకి ఆ మీనింగ్ తెలుసుకుంటున్నామో, అలాగే ఈ ఎపిసోడ్లో కూడా ఒక కోటుకి మీనింగ్ తెలుసుకుందాము. ఈ కోటు మీరు రాసింది ఏంటంటే, డబ్బు ప్రపంచంలో నిపుణుడి ఫీజు కన్నా మనము స్వంత ప్రయోగాల ధర చాలా చాలా ఖరీదు. సో ఒకసారి దీని గురించి చెప్పండి సార్.
సార్, ఇది బ్యూటిఫుల్ కోట్ అనమాట. ఇది ఇది ఏంటంటే డబ్బు ప్రపంచంలో మన జనరల్గా ఏం చేస్తారంటే మనీ విషయానికి వస్తే మిగతా టాపిక్స్ అన్నీ కూడా కొద్దిగా అటు ఇటుగా ఏమైనా అంటారో తెలియదు, కానీ మనీ విషయానికి వస్తే నా అబ్జర్వేషన్ ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా I know about money, నాకు తెలుసు, చిన్నప్పటి నుంచి నేను హ్యాండిల్ చేస్తాను మనీ గురించి, నాకు తెలియప్పుడు నాకు తెలుసు మనీ గురించి, సో నాకు తెలుసు మనీ గురించి అనే ఒక ఇల్యూజన్లో ఉంటారు చాలామంది.
హ్మ్. హ్మ్.
సో హానెస్ట్లీ చెప్పాలంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా నీకు హండ్రెడ్ పర్సెంట్ మనీ గురించి తెలుసా అంటే I should say no.
హ్మ్.
అంటే the more అయినా అంటే నాకు ఎంత ఎక్కువ తెలుస్తుంటే ఎంత తక్కువ తెలుసో తెలుస్తుంది.
ఆ!
నాకు మనీ గురించి ఎంత ఎక్కువ తెలుస్తుంటే నాకు ఎంత తక్కువ తెలుసో తెలుస్తుంది, అంత డీప్ సబ్జెక్ట్.
అంత డీప్ సబ్జెక్ట్ అన్నమాట. హ్మ్.
కానీ పీపుల్ ఏంటంటే నాకు తెలుసు
అవును. అన్నీ తెలుసు అనుకుంటా.
అన్నీ తెలుసు అనుకో.
హ్మ్.
సో ఈ తెలుసు అనుకోవడంలో ఏమైపోతుందంటే దీంట్లో వీళ్ళకి కొన్ని అంటే చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఒక ఇన్వెస్ట్మెంట్ ఉంది, లేటెస్ట్ ఒక ఇన్వెస్ట్మెంట్ బాగా అందరికీ క్రేజ్ ఉన్నది కాబట్టి ఓ షేర్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ లేకపోతే మన మనీ ఇన్వెస్ట్మెంట్ ఏదో ఉందనుకుందాం.
హ్మ్.
షేర్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ అయితే వీడి దగ్గర ఒక డబ్బు ఉంది, ఇన్వెస్ట్ చేయాలి. దానికి ఒక ఎక్స్పర్ట్ ఎక్స్పర్ట్ నిపుణుడు ఉంటాడు.
హ్మ్.
ఆ నిపుణుడు ఏం చేస్తాడంటే ఓ ఐదు వేలు పదివేలు ఛార్జ్ చేసి ఇదిగో ఈ బేసిక్ ప్రికాషన్స్ తీసుకోవాలి, ఇవి ఇలా చేయాలి, ఇవి ఇలా చేయాలి, ఇవి ఇలా చేయాలి, ఇలా చేస్తే మీ డబ్బు లాస్ కాదని చెప్తాడు.
అవును.
వాడికి పదివేలు ఇవ్వాలి,
<laughs> హ్మ్.
వాడికి ఎందుకు ఇచ్చేది? అదే మనమే వీడియోలు చూసి, మనమే యూట్యూబ్ చూసి, మనమే పేపర్ చదివి, మనమే స్టడీ చేసి మనమే చేద్దాం అని చెప్పి ఇది చేస్తాడు అన్నమాట.
అవును.
ఇది చేసి వాళ్ళకి ఆ విషయము అరే మనం ఇలా లాస్ అయ్యాము అని అర్థమయ్యేసరికి ఓ రెండు మూడు లక్షలు పోయి ఉంటాయి.
ఆ!
ఆ రెండు మూడు లక్షలు పోయిన తర్వాత ఈ పదివేలు తీసుకుని ఈ వ్యక్తి చెప్పేవాడు చూడండి, ఏదే చేయాలో ఏదే చేయకూడదు అది తెలుస్తుంది అనమాట.
అవును.
అంటే సేమ్ లెసను సేమ్ విషయము నేర్చుకోవడానికి పదివేలు ఇస్తే పర్సన్ చెప్పాడు ఎక్స్పర్ట్, ఆడికి ఎందుకు ఇవ్వాలి, ఆ ఎక్స్పర్ట్కి ఎందుకు ఇవ్వాలి అని చెప్పి దాంతో మనం ప్రయోగాలు చేస్తాం.
హ్మ్.
ఈ ప్రయోగాల ధర ఎంత అయింది? అది పదివేలు, ఇది మూడు లక్షలు అయింది.
<laughs> అది. <laughs>
సో ఈ మూడు లక్షలు పోయిన తర్వాత నువ్వేం నేర్చుకున్నారు, మళ్ళీ అదే నేర్చుకున్నావు.
అవును.
సో ఈ దీంట్లోపల ఏమైపోతుందంటే అట్లాగే మనకి ఈ మనీ విషయంలో ఏదైనా కొత్త స్కిల్ నేర్చుకోవాలి, లేదా money management నేర్చుకోవాలి, లేకపోతే మనీది ఎలా హ్యాండిల్ చేయాలి నేర్చుకోవాలి, whatever it is, money విషయంలో ఏదైనా నేర్చుకోవాలి అన్నప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారు, నాకేం తెలియదు, ఏం చెప్తాడు ఈయన, ఆ వీడియోలో చెప్పింది చెప్తాడు, దానికి ఎందుకు ఇవ్వాలి, అది మనమే చేసుకుంటే అయిపోతుంది అని చేసుకోవడం మొదలు పెడతాడు.
Hmm. హ్మ్. అవును.
ఇక్కడ వీడికి ఇచ్చేది ఐదు వేలు పదివేలు ఉంటుంది, వీడికి రెండు లక్షలు మూడు లక్షలు పోయినా ఇంకా అర్థం కాదు ఇదేంటో.
అవును.
Because ఇక్కడ ఒక ఎక్స్పర్ట్ అనే వ్యక్తి ఏం చేస్తాడు, నీ యొక్క స్టేట్ ఆఫ్ మైండ్, నీ యొక్క ప్రా సిచ్యువేషను, నీ ఇన్వెస్ట్మెంట్స్ కెపాసిటీ, నీ యొక్క ఫ్యూచర్ గోల్స్, నీ యొక్క థాట్ ప్రాసెస్, నీ బిహేవియర్, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఒక ప్లాన్ స్ట్రాటజీ డిజైన్ చేసి ఇస్తాడు.
హ్మ్.
So as is an expert. మనకి ఇవేమీ దృష్టిలో పెట్టుకోకుండా ఆయన చెప్పేది అంతే కదా. అంటే ఎట్లా ఉంటుందంటే, నేనైనా కానీ జనరల్గా అంతకుముందు ఒక బ్యూటిఫుల్ ఫోన్ చేసి కౌన్సిలింగ్ చేసిన తర్వాత ఏం చేయమంటారు ఏంటన్నాడు, ఏంటంటే ఇది చెప్పాడు. నేను చెప్పాను అనమాట. అంటే జనరల్గా అప్పుడప్పుడు నాకు తిక్క ఫోన్ చేసినప్పుడు నేను చెప్పేస్తాను అనమాట, అసలు వాళ్ళ ప్రాబ్లం ఏంటి అనేది మొత్తం వినేసి చెప్పేస్తాను. మొత్తం చెప్పిన తర్వాత, సార్ మీరు జనరల్గా ఛార్జ్ చేస్తారా అన్న. అవును సార్ ఛార్జ్ చేస్తాను అన్న. మరి నాకు చెప్పలేదంటే, ఏదో మీరు ఏదో ప్రాబ్లంలో ఉన్నా అన్నారు కాబట్టి ముందు ప్రాబ్లం ఉందా అని చెప్పి ప్రాబ్లం చెప్పారు. సార్ ఇది ఇది సొల్యూషన్, దీని తర్వాత మీరు పే చేస్తారు. మీరు మాటలే కదా సార్ చెప్పింది,
<laughs> హ్మ్.
మీరు మాటలే కదా చెప్పారు, దానికి ఎట్లా ఛార్జ్ చేస్తారు మీరు?
హ్మ్.
మీరు మాటలకే చెప్పింది, ఎట్లా ఛార్జ్ చేస్తారు మీరు? నేను మాటలే చెప్పింది. ఇది బాహుబలి స్టోరీయో ట్రిపుల్ ఆర్ స్టోరీయో అయితే నేను అట్లాగే నీ దగ్గర డబ్బులు అడగను. నేను నీతోటి ఏమైతే మాట్లాడానో ఇది మాట్లాడటానికి నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పట్టింది.
అవును.
It took me twenty five years of efforts to say what I had said. నేను నీకు ఏం చెప్పాలని తెలుసుకోవడానికి నాకు పాతికేళ్ళు పట్టింది. పాతికేళ్ళు నేను శ్రమ పడితే నీకు ఈ ఐదు నిమిషాలు నేను మాట్లాడగలిగింది నీతోటి. సో నేను ఆ పాతికేళ్ళకి అడుగుతున్నా, ఐదు నిమిషాలకు అడగట్లే.
హ్మ్.
ఏమో సార్ ఇది ఇది ఈ మాత్రం ఐడియాలు మాకు కూడా వస్తాయి, దానికి మీకు ఇవ్వాలా సరే ఇవ్వకపోవాలి.
హ్మ్.
సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మీరు అర్థం చేసుకోవాల్సింది, ఆ పర్సను ఏదైతే ప్రాబ్లం ఉందని చెప్పాడో త్రీ ఇయర్స్ తర్వాత ఆ ప్రాబ్లం బాగా అగ్రివేట్ అయ్యి ఇక దిక్కుతోచని స్థితిలో వచ్చాడు. త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చారు కదా అన్న. అవును వచ్చాను సార్. మరి ఏమైంది అని ట్రై చేశాను సార్, కుదరలేదు. మరి త్రీ ఇయర్స్ ఎందుకు పట్టిందిరా? ట్రై చేస్తూనే ఉన్నాను సార్.
<laughs>
నేను చెప్పింది త్రీ మంత్స్, నేను చెప్పిన సజెషన్ త్రీ మంత్స్లో బయటకు వచ్చే సొల్యూషన్, త్రీ మంత్స్లో బయటకు వచ్చే సొల్యూషన్ ఇది చెప్పింది, ఇది అసలు పనికిరాదు, ఇది మనమే చేసుకుందాం.
హ్మ్.
త్రీ ఇయర్స్ అయింది, ఇంకా అక్కడే ఉంది, మల్టిప్లై అయింది, అగ్రివేట్ అయింది అన్నమాట ప్రాబ్లం, ప్రాబ్లం అగ్రివేట్ అయింది.
హ్మ్.
So this is what it is. ఏమవుతుందంటే ఇక్కడ ఈ ఎక్స్పర్ట్ ఎవడైతే ఉంటాడో ఆ ఎక్స్పర్ట్ అనే వాళ్ళకి మనం ఇచ్చే ఫీజు మనం ఓన్గా ప్రయోగాలు చేస్తే, మనం ఓన్గా ఎక్స్పెరిమెంట్లు చేసేదానికంటే చాలా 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 చీప్ ఉంటుంది.
హ్మ్.
ఆ ఎక్స్పర్ట్కి ఫీజు ఇవ్వడానికి మనం వెనకాడి మనం ప్రయోగాలు చేస్తాం చూడండి, దాని కాస్ట్ చాలా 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 ఎక్కువ ఉంటుంది. ఇంకా సింపుల్గా చెప్పాలి, ఇంకా మీకు ఇంకా సింప్లిఫైడ్గా చెప్తాను. మేబీ ఒక లేడీ అంటే మీ ఆడియన్స్లో ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ హైపోథెటికల్ సిచ్యువేషన్, మీ వైఫ్ ప్రెగ్నెంట్, డాక్టర్ దగ్గరికి వెళ్ళి డెలివరీ చేస్తే వాడు ఫిఫ్టీ థౌసండ్ వన్ ల్యాక్ అడుగుతున్నాడు. యూట్యూబ్ చూసి మనమే చేద్దాం,
<laughs>
యూట్యూబ్ చూసి మనమే చేసుకుందాం ఇంట్లో, ఏం జరుగుద్ది?
హ్మ్. ఏమైనా జరగచ్చు, ప్రమాదం అవును.
ఏమైనా జరగచ్చు, ఏమైనా జరగచ్చు. ప్రాబ్లం ఏంటో ఎంత దూరం వెళ్ళొచ్చు. సో ఇది ఎంత సిల్లీగా ఉంటుందో ఇప్పుడు ఈ విషయాల్లో కూడా అంతే సిల్లీగా ఉంటుంది. అంటే you don't even realize the importance. అంటే మనీ నీకు ఎంత ఇంపార్టెంట్, ఎంత కష్టపడితేనో, ఎంత ఇబ్బంది పడితేనో, లేదా ఎంతకాలం నువ్వు కృషి చేస్తేనో ఈ డబ్బు నీకు వచ్చింది, ఈ డబ్బు పోవడానికి ఎంత ఈజీగా పోతుంది, ఇది పోకుండా ఉండాలంటే మనకి ఎంత ఎక్స్పర్ట్ సజెషన్ కావాలి, ఎంత ఎక్స్పర్ట్ ఇదిగా సూపర్విజన్ కావాలి, ఒక మెంటర్ చేయబట్టుకుని పోవాలి. ఆ మెంటర్ అనేవాడు చేయబట్టుకుని పోయినప్పుడు మనకు వచ్చే రిజల్ట్ I tell you, నేను ఒంటరి పోరాటం చేశాను ఈ కెరీర్లో.
హ్మ్.
ఒంటరి పోరాటం two for fifteen years for fifteen years I was struggling. అంటే నేను ఒంటరిగా పోరాటం. ఈ ఒంటరి పోరాటం చేస్తూ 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 ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత I came across a mentor.
హ్మ్.
ఆ మెంటర్ కేమ్ అక్రాస్ అయింది కోచ్ అనమాట. మెంటర్ కేమ్ అక్రాస్ అయిన తర్వాత then I got connected. అప్పటిదాకా కూడా నాకు ఈ మెంటర్స్ గురించి, కోచెస్ గురించి నాకు సరే అంటే మనకు పనికి లే మనకు పని లేదు కదా, మనకు పని లేదు దాంతో అనుకునే నేచర్లో, అంటే మనం చేసుకోలేమా అని ఇప్పుడు ఇప్పుడు ఈ కోట్ రాసినప్పుడు అనమాట, మనం చేసుకోలేమా అనే టైంలో నేను కూడా మనం చేసుకోలేమా యాటిట్యూడ్లో ఉండే.
హ్మ్.
ఎప్పుడైతే కోచ్ తోటి కనెక్ట్ అయ్యానో in three years in three years ఈ ఫిఫ్టీన్ ఇయర్స్లో చెయ్యలేని పనులు చేశాను.
హ్మ్.
ఈ త్రీ ఇయర్స్లో ఫిఫ్టీన్ ఇయర్స్లో సాధించలేని, అంటే ఆ కోచ్ కనెక్ట్ కాకముందు నేను ఒక ఫార్టీ పేజెస్ బుక్ మెమరీ మీద రాశాను. ఆ బుక్ రాయటానికి I took six years six years. కోచ్తో connect అయిన తర్వాత ఈ త్రీ ఇయర్స్లో లెవెన్ బుక్స్ రాశాను.
హ్మ్. అంటే ఒక క్లారిటీ వచ్చింది మీకు.
That support gives the guidance. అంటే ఇక్కడ ఏంటంటే మనం ఓన్లీ ఫోకస్ చేసాం, మన వర్క్ మీద ఫోకస్ చేయొచ్చు. ఈ సైడ్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆ ఎక్స్పర్ట్ చూసుకుంటాడు. అరే ఇలా చేయకు, చేస్తే ఇది ప్రోస్ అండ్ కాన్స్, ఇది ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది, ఇట్లా కాదు నువ్వు ఇక్కడ ఫోకస్ చేయి, ఇలా చెయ్యి.
హ్మ్.
And we need to only focus and play. మిగతా విషయాన్ని మనం ఆలోచించాల్సిన పని లేదు. That is the support you get from the expert.
అవును.
ఆ త్రీ ఇయర్స్లో money coach of the year award వచ్చింది.
హ్మ్.
ఆ త్రీ ఇయర్స్లో అంతకుముందు టూ థౌజండ్ నుంచి కూడా నేను టూ థౌజండ్ టూ నుంచి కూడా నేను డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్లో వీడియోస్ ఇస్తా పోయాను, ఇస్తా వచ్చాను. అదంతా కూడా మొత్తం ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మధ్యలో ఉండేవి. టూ థౌజండ్ టూ నుంచి two thousand fifteen for thirteen years it was only two hundred three hundred videos.
హ్మ్.
ఇవాళ I have more than two thousand one hundred videos.
హ్మ్.
So two thousand fifteen నుంచి అంటే ఈ నైన్ ఇయర్స్లో that had gone beyond two thousand plus videos వచ్చేసినాయి.
అవును.
సో ఈ ఫీట్ కానీ, ఈ అచీవ్మెంట్ కానీ, money coach of the year award రావటం కానీ, బుక్స్ కానీ, అమెజాన్ బెస్ట్ సెల్లర్ బుక్స్ కానీ, all this happened with the support of an expert, guidance of an expert.
హ్మ్.
ఆ ఎక్స్పర్ట్ గైడెన్స్కి నేను అఫ్ కోర్స్ పేమెంట్ కూడా what I believe is ఇది లేదు అంటే మన మన వాళ్ళు ఆలోచించాల్సిన పాయింట్ ఏంటంటే, లెటెస్ట్ సే నేను నా సొంతంగా ఓ యాభై వేలు సంపాదించుకుంటున్నాను. లెటెస్ట్ సే ఒక ఎక్స్పర్ట్ కనెక్ట్ అయిన తర్వాత నా యాభై వేలు రెండు లక్షలు అయింది, యాభై వేలు రెండు లక్షలు అయింది. ఇప్పుడు రెండు లక్షల్లో ఆ ఎక్స్పర్ట్కి నేను ఎంత ఇవ్వచ్చు?
మీ ఇష్టం, యాభై వేలు ఇచ్చినా ఓకే.
యాభై వేలు ఇచ్చినా నా నా త్రీ టైమ్స్ అయింది కదా.
అవును.
నేను యాభై వేలు ఇచ్చినా నా ఇన్కమ్ త్రీ టైమ్స్ అయింది కదా. For fifty thousand I reach to one one fifty fifty ఇచ్చేసిన, లేదు సగం ఇచ్చాను, వన్ ల్యాక్ ఇచ్చా, అయినా still I'm setting I'm making it double.
హ్మ్. అవును. అవును.
అంటే ఈ ఎక్స్పర్ట్ ఏం చేశాడు, నాతోటి నాతోటి మల్టిప్లై చేయించి సంపాదించిన తర్వాత దాంట్లో తీసుకుంటున్నాడు. Then what's wrong?
Nothing wrong.
యాభై వేలు ఇవ్వాలా ఎందుకు? You start doing experiment. ఇప్పుడు తన సపోర్ట్ తోటి వన్ ఇయర్లో one fifty thousand two lakhs అయ్యేది, టెన్ ఇయర్స్ అయినా వన్ ల్యాక్ దాటకుండా ఇక్కడనే తనకులాడు.
అవును.
సో that time gap, ఆ టైం గ్యాప్ ఇంకా ఇంపార్టెంట్. మనం ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు టైం గ్యాప్ ఇంకా ఇంపార్టెంట్. టైం గ్యాప్ ఎవరికి ఇస్తారు?
హ్మ్.
Time is precious. ఈ లోపల లైఫ్ అయిపోతే
అవును. Opportunity cost.
opportunity cost. So that's what this quotation means, that డబ్బు ప్రపంచంలో నిపుణుడి ఫీజు కన్నా మన సొంత ప్రయోగాల ధర చాలా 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 ఎక్కువ.
హ్మ్.
People are ready to pay that. అంటే ఎక్స్ట్రా ప్రైస్, అంటే ఎక్కువైన ప్రైస్ పే చేయడం రెడీ, తక్కువ ప్రైస్ తోటి వెళ్దామనే తెలివి కానీ ఆ యాటిట్యూడ్ కానీ ఉండదు.
తక్కువైన
ఆ యాటిట్యూడ్ ఉన్నాడు టక్ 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 పైకి వెళ్తాడు.
అవును.
Thank you very much. మంచి కోట్ అడిగారు.
<laughs> చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much. So ఇలాంటి ఇంకా ఎపిసోడ్స్ మనం చేస్తూనే ఉంటాము. వాటన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండడానికి మన hit tv మనీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.